ఎట్టకేలకు ఉద్యోగులకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం. అవును, మే పదమూడున కార్మికులకు ఉద్యోగులకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం. ఏపీ శాసనసభ, లోక్సభ ఎన్నికలు పోలింగ్ జరిగే మే పదమూడున ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఏపీ దుకాణాలు సంస్థల చట్టం కింద ఉద్యోగులు, కార్మికులకు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని కార్మిక శాఖ అయితే కమిషనర్ గిరీష్ శేష శేషగిరి బాబు గారు ఆదేశాలు జారీ చేశారు. సెలవు ఇచ్చినందుకు వేతనంతో ఎలాంటి తగ్గింపు చేయరాదని కూడా సూచించారు. ఈ నిబంధన ఉల్లంఘిస్తే యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కార్మికులకు, ఉద్యోగులకు అందరికీ కూడా మనకి మే పదమూడో తారీఖున వేతనంతో కూడిన సెలవు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ కన్ఫర్మ్ అయితే చేయడం జరిగింది. సో అందుకే మనకు వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఏది కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను.